టిక్ టాక్స్ లో ఇద్దరు నేను ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాను. విలేజ్ సింగర్ బేబీ అని ఒక ఆమె పాటలు పాడుతుంది.
ఓకే ఓకే.
మట్టి మనిషి నండి నేను మాణిక్యమన్నారు నన్ను. ఆమె అసలు బడికే పోలేదు. అలాగే ఉప్పల్ బాలు తను కూడా బడికే పోలేదు. సో వీళ్ళు అసలు ఎడ్యుకేషన్ లేదు, ఏమీ లేదు, వీళ్ళే రాణిస్తున్నారు. నేను ఎంబీఏ చేశాను హోటల్ మేనేజ్మెంట్ లో, నాకెందుకు గుర్తింపు రాదని ఒక అడుగేశాను. కొద్ది గొప్ప గుర్తింపు అయితే వచ్చింది.
అంటే ఉప్పల్ బాలుకి చదువు లేదు అయినా కానీ ఫేమస్ అయ్యాడు, నాకు చదువు ఉంది, నేను ఎందుకు ఉప్పల్ బాలు కన్నా పైకి రాలేను అని అంటున్నారు, అంతేనా?
ఉప్పల్ బాలు కన్నా అనుకోలేదు. ఎడ్యుకేషన్ లేని వాళ్ళు వాళ్ళే ఒక మార్క్ వేసుకున్నారు కదా. మనకి సినిమా వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, చదువు ఉంది, 4-5 భాషల్లో మాట్లాడతాను, నేను ఎంతో కొంత రాణించాలని వచ్చాను.
ఇక్కడ విషయం ఏంటి అంటే ఇండస్ట్రీకి రావాలి అంటే చదువు లేకుండా అనేది సంబంధం లేదు. ఇండస్ట్రీలోకి రావాలి అంటే యాక్టింగ్ ఉండాలి, యాక్టింగ్ రావాలి. అది అసలు మీకు యాక్టింగ్ అంటే అసలు ఎక్కడైనా కోర్స్ తీసుకున్నారా, డైరెక్ట్గా ఇండస్ట్రీలోకి ట్రైన్ ఎక్కేసి వచ్చేసారా?
నాకు యాక్టింగ్ కోర్స్ అంటే చంద్రమోహన్ గారేనండి. ఆయన, అందుకే ఆయన నేను గురువు అని పిలుస్తాను.